గావ్ గావ్ ఫ్రెండ్స్ నో అవుతరు సార్ సీనియర్ మిట్ అవును ఫ్రెండ్స్ ఇనువ సార్ ఒక నాకింది యూనిఫామ్ యూనిఫామ్ లోపల లోపల తీసుకో సీనియర్ రూ. 100 రూపాయలు దerపండి సరే ఓకేనా అవుట్ సో ఈ రోజు మీ ముందు ప్రవేశపెట్టినటువంటి ముగ్గురు నిందితులు కూడా గౌరవ నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టులో కోర్టుని మోసం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ సన్సేషనల్ కేసు మీ అందరికి కూడా ఐడియా ఉంటుంది రెండు వేల పద్దెనిమిదిలో మిర్యాలగూడ మిర్యాలగూడ టౌన్లో జరిగినటువంటి ప్రణయ్ మర్డర్ కేసు ఆ ప్రణయ్ మర్డర్ కేసుకు సంబంధించి నిందితులు ఒక ఏటు ఆ కేసులో ఏటు సుభాష్ కుమార్ శర్మ బీహార్ అతను ఇతను ఇంకా జైల్లో ఉన్నారు ఇతనికి బెయిల్ గురించి గత ఐదు సంవత్సరాలుగా నిందితుల తరఫు వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు సో పోలీసు డిపార్ట్మెంట్ వైపు నుంచి ఇతనికి బెయిల్ వస్తే మిగతా సాక్షుల్ని బెదిరిస్తారని సాక్షులు ఇతనంటే బాగా భయపడుతున్నారు ఇతను ఒక సుపారీ కిల్లర్ కాబట్టి దాంతోపాటుగా మళ్ళీ ఇతను విచారణకి మాకు అందుబాటులో ఉంటాడని గత ఐదు సంవత్సరాలుగా మేము వినవించే దాని ప్రకారం కోర్టు ఇతనికి బెయిల్ రద్దు చేస్తూ వస్తుంది నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గౌరవ హైకోర్టు ఇతనికి సుభాష్ కుమార్ శర్మకి కొన్ని కండిషన్స్ తోటి బెయిల్ గ్రాంట్ చేయటం జరిగింది దీనికి సంబంధించి మేము హైకోర్టులో ఇతని బెయిల్ క్యాన్సిల్ చేయడానికి పిటిషన్స్ వేయడం జరిగింది ఈలోపు గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు సుభాష్ కుమార్ శర్మ వారి వైపు నుంచి ఎస్సీఎస్టీ నల్గొండ హనరబుల్ ఎస్సీఎస్టీ స్పెషల్ కోర్టులో షూరిటీలు పొడి చేయటం చేయడం జరిగింది వాళ్ళ బెయిల్ గురించి అయితే ఈ కోర్టు వారు అటు షూరిటీస్ని మాకు వెరిఫికేషన్ గురించి పంపారు సో పాములపాడు గ్రామ పంచాయతీ మాడుగులపల్లి పాము పాములపాడు గ్రామ పంచాయతీ నుంచి మాకు వేములపల్లి మండలానికి సంబంధించిన షూరిటీలు వస్తే వాటిని మాకు వెరిఫికేషన్ గురించి పంపినప్పుడు మాకు ఎందుకు ఆ షూరిటీస్ ఇది అనుమానం వచ్చింది అనుమానం వచ్చి ఎవరైతే ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ సంతకంతో ఏదైతే ఈ షూరిటీలు వాల్యుయేషన్ సర్టిఫికెట్స్ ఇష్యూ చేసినారో వాటి మీద కాస్త మేము లోతుగా విచారణ జరిపితే ఆ వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ఫేక్ అని తెలిసింది దీనికి ఈ సో ఫేక్ అని తెలిసిన తర్వాత దీని మీద మేము పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసిన వాళ్ళు దీంట్లో ఉన్నటువంటి ఈ సైదులు తర్వాత దేవయ్య అండ్ మల్లేష్ ఇద్దరు దీంట్లో కేతే ఒకళ్ళు కేతేపల్లి మండలానికి చెందిన వాళ్ళు మిగతా ఇద్దరు పాములపాడు మండలానికి వాళ్ళు వీళ్ళు ముగ్గురు కూడా చెందిన వాళ్ళు వంగాల సైదులు చింతచెర్ల లింగయ్య పాములపాడు ముక్కాముల మల్లేష్ పాములపాడు సో ఈ ముగ్గురిని కూడా వేములపల్లి ఎస్ఐ గారు ఎస్ఐ గారు మిర్యాలగూడ రూరల్స్ఏ గారు ఆధ్వర్యంలో మాడుగులపల్లి ఎస్ఐ గారు సహకారంతో వీళ్ళ ముగ్గురిని కూడా మేము కస్టడీలోకి తీసుకొని విచారిస్తే ఈ ముగ్గురు కూడా సుభాష్ కుమార్ శర్మకి బెయిల్ ఇవ్వటానికి ఎవరు ముందుకు రాకపోతే కోర్టుని మోసం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రమాదకరమైన నిందితుడిని బయటికి తీసుకొచ్చే ఉద్దేశంతో ఇతన్ని వీళ్ళు సూర్యాపేటలో వీళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర గ్రామ పంచాయతీ పేపర్లు తయారు చేసి వాళ్ళు ఒక ఫోర్జీలు సీలు స్టాంప్స్ తయారు చేసి దీంట్లో షూరిటీలు తయారు చేసి వీటిని కోర్టుకు అందించి ఇతనికి బెయిల్ తీసుకునే ప్రయత్నం చేసినట్టుగా తెలియదు దానికి గాను వీళ్ళ మీద ఫోర్జరీ చీటింగ్ కేసులు నమోదు చేసి ఈరోజు ఇద్దరు ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతున్నాం దీంట్లో ముఖ్యంగా ఈ వంగాల సైదులు అనేటటువంటి నేరస్తుడి మీద గతంలో ఇరవై ఒక్క దొంగతనం కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా పగలు ఇల్లు పలగొట్టి దొంగతనాలు చేసినటువంటి కేసులు మిగతా ఇద్దరికి కూడా నేర చరిత్ర ఉంది ప్రస్తుతం వీరు ఈ విధంగా ఇంకా ఏమన్నా ఫోర్జరీకి సంబంధించినటువంటి ఏ ఏ రంగంలోనైనా ఫోర్జరీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేశారనే దాని మీద లోతైన విచారణ చేపట్టవలసి ఉంది వీరిని ఈరోజు ప్రొడ్యూస్ చేసి దేని మీద ఉన్నారు సుభాష్ కుర్ శర్మ మాత్రమే గతంలో ఇచ్చిన కండిషన్స్ ప్రకారం అతనికి బెయిల్ దొరకలేదు సో అతన్ని ఇప్పుడు బయటికి తీసుకురావాలనేటటువంటి ప్రయత్నంతో అతని తరఫు వాళ్ళు పెట్టుకున్న షూరిటీస్ గురించి వేరే రాష్ట్రం వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఎవరు షూరిటీలు ఇవ్వడానికి వెనకాడతారు సో వీళ్ళని కాంటాక్ట్ చేస్తే వీళ్ళు ఈ ప్రొఫెషన్ ఎంచుకొని దీంతో ఫేక్ ష్యూరిటీలు పెట్టడం జరిగింది మన ప్రణయ్ మర్డర్ కేసుకి సంబంధించి విచారణ గౌరవ కోర్టులో పూర్తి స్థాయిలో జరిగింది ఇంకా కొద్ది రోజుల్లోనే ఈ కేసు విచారణ ముగిసేటటువంటి అవకాశం ఉంది దానివల్ల మేము కూడా ఈ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ ఈ మూమెంట్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరగకుండా పోలీస్ శాఖ తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది సాక్షికి పూర్తి రక్షణ కల్పించడం అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి ఎలా అనే దాని మీద వచ్చినటువంటి సమాచారం మేరకు మేము షూరిటీలు ఇస్తామని వీళ్ళు అప్రోచ్ చేయాలి